దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నికల సమరం స్పెషల్ బులెటిన్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికలకు అన్ని రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి. బలమైన అభ్యర్థుల వేటలో ఉన్నాయి. తుక్కుగూడ సెంటిమెంట్ను నమ్ముకున్న కాంగ్రెస్ అక్కడి నుంచే ఏప్రిల్ ఆరున సార్వత్రిక ఎన్నికల శంఖారావం పూరించనుంది. మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, బీజేపీలలోకి నేతలు వలసలు కొనసాగుతున్నాయి. అటు తుది జాబితాను ప్రకటించిన టీడీపీ ఆంధ్రప్రదేశ్లో సమరానికి సై అంటోంది. ఇలాంటి ఎన్నికలకు సంబంధించిన విశేషాలతో కూడిన ఎన్నికల సమరం ఇప్పుడు చూద్దాం. పేదలకు ఆర్థిక భద్రత, సాధికారత తన గ్యారంటీ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. బీమా సురక్ష ద్వారా పదహారు వేల కోట్ల రూపాయలను పేదలకు అందించామన్న ప్రధాని జన్ధన్ యోజన ద్వారా యాభై కోట్ల మంది పేదలను బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకొచ్చినట్టు వెల్లడించారు.
ఇది ఎన్నికల వాతావరణం. ఎన్నికల వాడి వేడి దగ్గరకొచ్చేసింది. ఎన్నికల తేదీలు ప్రకటించేశారు కూడా. మీ సమావేశంలో కూడా కొందరు తమ తమ అభిప్రాయాలు తెలియజేశారు. డిబేట్ వాతావరణం ఏర్పడి ఉంది. నా ఉద్దేశంలో ప్రజాస్వామ్యంలో ఇదే గొప్పతనం. దేశంలో కూడా నెమ్మది నెమ్మదిగా వేగం పుంజుకుంటోంది. ప్రభుత్వం తన పది సంవత్సరాల పని యొక్క రిపోర్ట్ కార్డ్ మీ ముందుంచుతోంది. మేం రాబోయే పాతికేళ్ల కోసం రోడ్ మ్యాప్ తయారు చేసుకుంటున్నాం. మా మూడవ టెర్మ్ తాలూకు మొదటి వంద రోజుల ప్లాన్ కూడా తయారు చేస్తున్నాం. రెండవ వైపు మా శత్రువులెవరైతే ఉన్నారో వాళ్లు కూడా కొత్త ప్రణాళికలు వేస్తున్నారు. ఇవ్వాళే వాళ్ళు మోడీని నూట నాలుగు తిట్లు తిట్టారు.
నాకు ఔరంగజేబని నామకరణం కూడా చేశారు. మోడీ తల బద్దలు కొట్టేస్తామని ప్రకటించారు. ఇవన్నీ ఈ పాజిటివ్ నెగటివ్ మాటలన్నింటి మధ్య ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఎన్నికలు మొదలయ్యాయి. రెండు వేల ఆరు వందలకు పైగా పొలిటికల్ పార్టీలు, దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు, నైంటీ సెవెన్ క్రోర్ ఓటర్స్, దాదాపు రెండు కోట్ల మంది ఫస్ట్ టైం ఓటర్స్. నా కుటుంబ సభ్యులారా, నిరుపేదలందరికీ ఆర్థిక సురక్షా కవచాన్ని అందించడం ఇది కూడా మోడీ మీకిచ్చిన గ్యారంటీనే. పది సంవత్సరాల క్రితం వరకు పేద కుటుంబాలు జీవిత బీమా గురించి ఆలోచించేవారు కూడా కాదు. మరి ఈరోజు వారికి రెండు లక్షల రూపాయల వరకు ప్రమాద మరియు జీవిత బీమా యొక్క రక్షణ లభించింది. ఈ బీమా సురక్ష మీ అందరికీ లభించిన తరువాత ఈ గణాంకాలు కూడా మీకు సంతోషం కలిగిస్తాయి. ఈ బీమా సురక్ష లభించిన తరువాత పదహారు వేల కోట్ల రూపాయలను ఆ పేద కుటుంబాలకు అందించాం. ఏ కుటుంబాల్లో అయితే కష్టాలొచ్చాయో ఈ డబ్బును బీమా రూపంలో వారి ఖాతాలకు బదిలీ చేశాం. మిత్రులారా, ఈరోజు మోడీ యొక్క గ్యారంటీ అత్యధికంగా ఎవరికి పనికొస్తుందంటే ఎవరి దగ్గరైతే బ్యాంకుకు గ్యారంటీ ఇవ్వడానికి ఏమీ లేదో వారికి. ఈ సభలో కూడా ఎంతోమంది మిత్రులు ఎలాంటి వారంటే వారి దగ్గర కూడా రెండు వేల పద్నాలుగు వరకు ఒక్క బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. అసలు బ్యాంక్ అకౌంట్ అనేదే లేకపోతే ఇక వారికి లోన్ అనేది ఎలా వస్తుంది? జన్ ధన్ పథకం ద్వారా మా ప్రభుత్వం యాభై కోట్ల మంది పేదలను దేశంలోని బ్యాంకింగ్ వ్యవస్థతో జోడించింది. ఈరోజు ఇక్కడ పీఎం స్వనిధి ద్వారా పదివేల మంది లబ్ధిదారులకు బ్యాంకుల ద్వారా సహాయం అందించాం. కొన్ని టోకన్లను నాకిక్కడ అందించే అవకాశం లభించింది పదివేల మందికి.
లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించేందుకు కాంగ్రెస్ సిద్ధమైంది. అచ్చివచ్చిన తుక్కుగూడ వేదికగా ఏప్రిల్ ఆరున జనజాతర పేరిట భారీ బహిరంగ సభ నిర్వహించనుంది.
ఈ సభలో కాంగ్రెస్ ఐదు గ్యారంటీలతో పాటు పార్టీ మేనిఫెస్టోను ప్రకటించనుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు హైదరాబాద్ శివార్లలోని తుక్కుగూడలో సోనియా గాంధీతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా అదే సెంటిమెంట్తో తుక్కుగూడ వేదికగానే సార్వత్రిక ఎన్నికల సమరాన్ని కాంగ్రెస్ పూరించనుంది. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు అన్ని రాష్ట్రాల ముఖ్య నేతలు, కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు సభకు హాజరవుతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ నియంతృత్వ పోకడలను గమనించే గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఓడించారని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్ చెప్పారు. నియంతృత్వాన్ని నమ్ముకున్న వారు తమ నీడను కూడా నమ్మరని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రుజువు చేశారని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తోందని ఎద్దేవా చేశారు.
ప్రజలు అసలు సమస్య నుంచి దృష్టి దాన్ని మళ్లించేదానికి బీఆర్ఎస్ ఏమో వాళ్ళ అవినీతిని, వారి కుటుంబ పాలనను, వాళ్ళ నియంతృత్వ పోకడను వారు ప్రజలు మొన్ననే ఎన్నికల్లో వారికి ప్రజా తీర్పునిచ్చి శిక్ష విధించినప్పుడు కూడా ఆ అహంకారాన్ని వీడకుండా ఏ రకంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఇంకా ఆ ప్రజల మీద నెట్టే ప్రయత్నం. ఈ రకంగా రెండు పార్టీలు కలిసి, అంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో మోదీ హవా దేశవ్యాప్తంగా, తెలంగాణలో కూడా మారుమూల గ్రామంలో కూడా ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసి ఈ రకంగా ఢిల్లీలో దోస్తి, ఇవాళ గల్లీలో కుస్తీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యవహారంగా ఇవాళ స్పష్టంగా ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఒకసారి కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసినట్టయితే నియంతృత్వాన్ని నమ్ముకున్నవాడు తన నీడను కూడా నమ్మలేడట. నీడ వెంటాడుతుందని చెప్పి ఒక అభద్రతా భావంతో ఏ రకంగా వ్యవహరిస్తాడో మరి కేసీఆర్ పాలనలో కూడా తన పాలన మీద తనకు నమ్మకం లేకుండా ప్రజా జీవితంలో ముఖ్యమైనటువంటి అందరిపైన కూడా వారి కదలికలపైన, మరి ప్రధాన మీడియా బ్యూరో చీఫ్ల పైన, ప్రతిపక్షాల నాయకులపైన, లేదా కొంతమంది బ్యూరోక్రాట్లు లేదా వ్యాపారులు, రకరకాలైనటువంటి ఆ వర్గాల మీద మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనేక దుర్మార్గాలు, నేరాల్లో ఒకటి ఫోన్ ట్యాపింగ్ అని వాళ్ళ తేలుతా ఉన్నది. వాళ్ళ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి కదలలేదు వారు.
వరంగల్ పార్లమెంట్ స్థానానికి అభ్యర్థిగా బీఆర్ఎస్ ప్రకటించిన డాక్టర్ కడియం కావ్య ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. వరంగల్ బరి నుంచి తప్పుకుంటున్నట్టు ఆమె ప్రకటించారు. ఈ మేరకు బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావుకు లేఖ రాశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వరంగల్ నుంచి పోటీ చేసేందుకు అవకాశం కల్పించినందుకు లేఖలో ధన్యవాదాలు తెలిపారు. అయితే పోటీ నుంచి తప్పుకుంటున్నానని అందుకు కారణాలను లేఖలో ప్రస్తావించారు. మీడియాలో వస్తున్న కథనాలు, అవినీతి, భూ కబ్జాలు, phone tapping, liquor scam B R S ప్రతిష్టను దిగజార్చాయన్నారు. జిల్లా నేతల మధ్య సమన్వయం, సహకారం కొరవడ్డాయని, ఎవరికి వారే అన్నట్టు పార్టీ నేతలు వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. ఇవి బీఆర్ఎస్కు నష్టం చేస్తున్నాయని తెలిపారు. ఈ పరిస్థితుల్లో వరంగల్ స్థానం నుంచి పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానని కడియం కావ్య లేఖలో పేర్కొన్నారు. పోటీ నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు నిన్న కడియం కావ్య లేఖ పంపారు. ఈ విషయం వరంగల్ రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి కడియం శ్రీహరితో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు. కడియం శ్రీహరితో పాటు ఆయన కూతురు కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. దీపాదాస్ మున్షితో పాటు కాంగ్రెస్ నేతలు మల్లు రవి, సంపత్ కుమార్, రోహిత్ రెడ్డి కడియం శ్రీహరి ఇంటికి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలో చేరే అంశంపై వారు చర్చించారు. కాంగ్రెస్ నేతలు ఇంటికి వచ్చి తనను పార్టీలోకి ఆహ్వానించారని, ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం వెల్లడిస్తానని స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియాతో చెప్పారు. తన శ్రేయోభిలాషులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని స్పష్టం చేశారు. వివిధ కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ రోజురోజుకు బలహీనపడుతోందన్నారు. తమ పదేళ్ల పాలనా కాలంలోని ప్రోగ్రెస్ రిపోర్ట్ను ప్రజల ముందుంచామని, రాబోయే ఇరవై ఐదేళ్లకు రోడ్ మ్యాప్ తయారు చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రైజింగ్ ఇండియా సెమినార్లో ప్రధాని ప్రసంగిస్తూ మూడో దఫా ప్రభుత్వం మొదటి వంద రోజుల ప్రణాళికలను కూడా తయారు చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఎన్నికలు మొదలైనట్టు తెలిపారు.
సరైన సమయం పది పన్నెండు సంవత్సరాలకు ముందు భారతదేశంలో ఎటువంటి పరిస్థితులు ఉండేవంటే వాళ్ళు దేశ యువత భవిష్యత్తును అంధకారం చేసేశారు. ఆ సమయంలో మీలో చాలామందికి ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలుండుంటాయేమో. బహుశా ఆ సమయంలో మీకు మొత్తం పరిస్థితి గురించి కూడా తెలుసుండకపోవచ్చు. ఈరోజు పరిస్థితి మారిపోయింది. ఈరోజు మనం ఏ ఏ అవకాశాల గురించి మాట్లాడుతున్నామో రెండు వేల పద్నాలుగుకు ముందున్న జనరేషన్ వాటిపై తమ ఆశలు కూడా వదులుకుంది. మీలో ఎంతో మంది న్యూస్ పేపర్లు చదువుతూనే ఉంటారు. ఈరోజు ప్రతిరోజు ఒక కొత్త వార్త వస్తుంటుంది, మన దేశం ఈ సెక్టార్లో భారీ విజయాన్ని సాధించిందని. కానీ రెండు వేల పద్నాలుగుకు ముందు పత్రికలు తెరిచి చూడండి. ఈరోజు అవన్నీ ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నాయి. అప్పుడు పాత రోజుల్లో ప్రతిరోజు దాదాపుగా అవినీతి, కుంభకోణం వార్తలు హెడ్లైన్స్గా ఉండేవి. వేల కోట్ల రూపాయల కుంభకోణాలనేది సర్వసాధారణం. అంతేకాదు, ఆ సమయంలో ప్రతిరోజు దేశ యువత రోడ్లపైకొచ్చి అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేసేవారు. నాకు సంతోషమేంటంటే మనం ఆ చీకటి పరిస్థితి నుంచి దేశాన్ని విజయవంతంగా బయటకు తీసుకొచ్చాం. ఈరోజు కరప్షన్ గురించి కాదు, క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు స్కామ్ల గురించి కాదు, సక్సెస్ స్టోరీల గురించి మాట్లాడుతున్నారు. అప్పుడు భారత్ ఫ్రజైల్ ఫైవ్లో ఉండేది. ప్రపంచమంతా అనుకునేది భారత్ స్వయంగా మునగడమే కాకుండా మనల్ని కూడా ముంచుతుంది అని. ఈరోజు భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ప్రపంచం ఆలోచిస్తోంది, భారత అభివృద్ధితో పాటు తమ అభివృద్ధి కూడా జరుగుతుందని. రాబోవు కొద్ది సంవత్సరాలలోనే భారత్ ప్రపంచంలోనే టాప్ త్రీ ఎకానమీలోకి చేరుతుంది. రాబోవు కొద్ది సంవత్సరాలలోనే భారత ఎకానమీ సెవెన్ ట్రిలియన్ డాలర్లు దాటుతుంది. మన ఆర్థిక వ్యవస్థ ఇంత భారీ విస్తరణ వల్ల చాలా పెద్ద ప్రయోజనం భారత యువతకే దక్కుతుంది. వారి కోసం కొత్త కొత్త సెక్టార్లలో ఎన్నో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అందుకే నేను చెబుతున్నా, ఈ సమయమే సరైన సమయమని.
ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. పెండింగ్లో ఉన్న తొమ్మిది అసెంబ్లీ, నాలుగు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థుల పేర్లు వెల్లడించింది. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి పోటీ చేయనున్నారు. కదిరి స్థానంలో అభ్యర్థిని పార్టీ మార్చింది. మొదట ప్రకటించిన కందికుంట యశోద స్థానంలో ఆమె భర్త కందికుంట ప్రసాద్ పేరును ఖరారు చేసింది. చీపురుపల్లిలో కళా వెంకట్రావు, పాడేరులో వెంకట రమేష్ నాయుడు, దర్శిలో గొట్టిపాటి లక్ష్మి, రాజంపేటలో సుగవాసి సుబ్రహ్మణ్యం, ఆలూరులో వీరభద్రగౌడ్, గుంతకల్లులో గుమ్మనూరు జయరాం, అనంతపురం అర్బన్లో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను బరిలోకి దింపనుంది. ఇక విజయనగరం ఎంపీ స్థానంలో కలిశెట్టి అప్పలనాయుడు, ఒంగోలులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అనంతపురంలో అంబికా లక్ష్మీనారాయణ, కడపలో భూపేష్ రెడ్డి పేర్లను టీడీపీ ఖరారు చేసింది. ఇది ఈరోజు ఎన్నికల సమరం. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.